కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ
పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, జై పొన్నం, జై పొన్నం, జై కాంగ్రెస్,
జై పొన్నం, జై పొన్నం, జై కాంగ్రెస్. తెలంగాణ టైగర్ పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, తెలంగాణ టైగర్ పొన్నం ప్రభాకర్ నాయకత్వం, జై పొన్నం, జై పొన్నం, జై పొన్నం. బండి సంజయ్, బండి సంజయ్, చాతగాని బండి సంజయ్, చాతగాని బండి సంజయ్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, చాతగాని బండి సంజయ్, చాతగాని బండి సంజయ్. జై పొన్నం, జై పొన్నం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం.
తెలంగాణ టైగర్ పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, తెలంగాణ టైగర్ పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, బండి సంజయ్, బండి సంజయ్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. డౌన్ డౌన్, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, జై పొన్నం, జై పొన్నం, జై పొన్నం. గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు ఏదైతే నిన్న మా పొన్నం ప్రభాకర్ మంత్రివర్యం మీద అచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఖబర్దార్ బిడ్డ, ఇలా నువ్వు ఎంపీగా చేసింది ఏమీ లేదు. గతంలో మా పార్లమెంట్ సభ్యులు ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉద్యమ నాయకుడైనే ఎంతో పేరు ప్రత్యేకంగా ఉన్నది. రాష్ట్ర గౌరవంగా ఇలా తెలంగాణ ఉద్యమంలో పేపర్ సైడ్ ఆంధ్ర వాళ్ళ కుట్రతో ఎన్నో కుట్రలు జరిగిన సొంత పార్టీలో వండుకుంటూ సోనియా గాంధీని మెప్పించి తెలంగాణ సాధించిన ఘనత అయినది. అలాంటి వ్యక్తిని మాట్లాడడం నీకు సిగ్గుచేటు. అయినా నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో పార్లమెంట్ నియోజకవర్గంలో పొన్నం ప్రభాకర్ అంటే చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. ఏ గ్రామానికైనా పొన్నం ప్రభాకర్ అంటే పార్లమెంట్ సభ్యుడే తెలుసు. ఇలా నువ్వు ఎంపీగా గెలిచి పార్లమెంట్ సభ్యునిగా గెలిచి 5 సంవత్సరాలు అవుతుంది. ఏ గ్రామంలో అయినా ఒక చిన్న కార్యక్రమం చేసినావా చెప్పు. అసలు దేని గురించి నువ్వు అసలు ఎంపీగా ఉన్నా నీకే నేను సిగ్గుచేటు చెప్పుకోనికి. కానీ ఏ గ్రామానికి వచ్చి ఈ యొక్క అధికార కార్యక్రమం పాల్గొనలేదు. ఎంపీగా ఉన్నప్పుడు ఢిల్లీలో ఉండి రాష్ట్ర వ్యాప్తంగా తిరుక్కుంటూ ఉండి ఇలా ఎలక్షన్ వచ్చిందని చెప్పి ఏదో ప్రజాసంఘం యాత్ర ఈ యాత్ర అని పెట్టి ప్రజలను మభ్యపెట్టి ఏదో ఓట్లు ఓటు రావాలనుకుంటున్నాం. ఖచ్చితంగా నేను ఇలా ఈ వచ్చేసరి సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మా ప్రభాకర్ అన్న నాయకత్వం ఇంకొకసారి ప్రభాకర్ అన్న మీద ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన బిడ్డ ఖబర్దార్, మేము ఊరుకునే ప్రసక్తే లేదు. బీజేపీ నాయకులను అడుగకుండా అడ్డుకుంటాం. ఖచ్చితంగా నువ్వు మానుకోవాలి. అలాంటి తల్లిగారిని మా పొన్నం ప్రభాకర్ మాతృమూర్తి అయిన తల్లిగారికి క్షమాపణ చెప్పాలి, ముక్కు నెలకు రాసి క్షమాపణ చెప్పాలని మీ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
జై హింద్.
ఖబర్దార్ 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 పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, జై పొన్నం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
బండి సంజయ్ ఖబర్దార్, బండి సంజయ్ ఖబర్దార్, బండి సంజయ్ ఖబర్దార్. జై పొన్నం,
మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ పై బండి సంజయ్ మన కరీంనగర్ పార్లమెంటు సభ్యులు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు బండి సంజయ్ దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. మరొకసారి మన తెలంగాణ టైగర్ పొన్నమన్నపై ఏం మాట్లాడినా బండి సంజయ్ ఖబర్దార్. ఇది మొదటిసారి కాబట్టి మేము వదులుతున్నాం. రేపటి నుంచి గ్రామాలలో కూడా తిరగనీయం. గత 5 సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా రైతు చెడు మంచి చూడని వ్యక్తిని నువ్వు రాళ్ళు పడ్డా రాలేదు, ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతు నష్టపోయినా రాలేదు. ఇప్పుడు యాత్రల పేరుతోని ఎలక్షన్ల ముందు తిరిగితే నిన్ను ఎవరు నమ్మడు, నీ యాత్రను ఎవరు సహించడు. కావున జాగ్రత్తగా మాట్లాడు, నోటి దురుస్తోని నువ్వు చెడ్డ పేరు తెచ్చుకోకు, జాగ్రత్త. జై కాంగ్రెస్.
ఈరోజు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి మీద బండి సంజయ్ వ్యాఖ్యలు చేసిన సందర్భంగా బండి సంజయ్ ఫోటో దగ్ధం చేయడం జరుగుతుంది. కావున మా పొన్నం ప్రభాకర్ గారిని ఏమన్నా మేము ఊరుకునే లేదు. ప్రతి పల్లెకు పోయి పొన్నం ప్రభాకర్ అన్న పేరు చెప్తే చెప్తగలుగుతారు. కానీ బండి సంజయ్ ఎక్కడున్నాడు, సిరిసిల్లకి ఎన్ని నీళ్ళు వచ్చినాయి, మనకు విలేజ్కి ఎన్ని నీళ్ళు వచ్చినాయి అని ఎక్కడ చెప్పుకునే పరిస్థితి లేదు. ఇవాళ ఎలక్షన్ రాగానే రాములు అత్యంతలు పట్టుకుంటే రాముని పెళ్ళి ఎప్పుడుంది, రాముని ఉగాది నాడు పెళ్ళి అవుతుంది. అత్యంతలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టవలసిన అవసరం లేదు. దయచేసి ఒకటే బండి సంజయ్ గారు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిగుంటుందని మేము హెచ్చరిస్తున్నాము.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.